అందరికీ నమస్తే అండి. ఒక తండ్రి తన కూతురి కోసం, అంటే తన కూతురికి జరిగినటువంటి అన్యాయం మీద స్పందించినటువంటి తీరు ఇప్పుడు ప్రపంచంలోనే హాట్ టాపిక్ అయిపోయింది. అంటే దేశంలోనే హాట్ టాపిక్ అయిపోయింది. దాని గురించే ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నాను. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి టాపిక్, నేను చెప్పినటువంటి విషయం మీ అందరికీ కానీ, అంటే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. దానితో పాటుగా మన ఛానల్ ఏదైతే ఉందో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి, అంటే మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఎవరు కూడా. ఇది అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మంగంపేటలో ఈ దారుణం అయితే జరగ జరిగిందనమాట. అన్నమయ్య జిల్లాలో ఈ దారుణం అయితే చోటు చేసుకుంది. ఇక్కడ మనకి ఆంజనేయ ప్రసాద్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని ఫ్యామిలీ పరిస్థితి దృష్ట్యా, ఫ్యామిలీలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా ఉపాధి కోసం kuwait వెళ్ళవలసినటువంటి పరిస్థితి అయితే రావాల్సి వచ్చిందనమాట. భార్యతో సహా kuwait వెళ్ళాడు. ఆ kuwait వెళ్ళే క్రమంలో తన కూతురు అయినటువంటి ఆ కూతురు ఎవరైతే ఉన్నారో ఆ కూతుర్ని తన భార్య చెల్లెలైనటువంటి వాళ్ళ ఇంటి దగ్గర, చెల్లెల ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళటం జరిగింది. అలా వదిలి వెళ్ళినటువంటి పరిస్థితిలో ఆ పరిస్థితి ఏదైతే వచ్చిందో తన భార్య చెల్లెల ఇంటి దగ్గర, అక్కడ తన భార్య చెల్లి యొక్క నాన్న ఆంజనేయులు అనే ఆయన ఉన్నాడు. ఎప్పుడైతే ఈ బిడ్డని వదిలి వెళ్ళారో అక్కడి నుంచి కూడా దాదాపుగా ఆమె పైన కన్నేయటం జరిగింది. లైంగికంగా కొన్ని వేధింపులు అయితే జరిగాయి అన్నట్లుగా తెలుస్తుంది. అది నిజం అవుతుందో అయితే నిజమా కాదా అనేది ఇంకా వివరాలు కరెక్ట్గా పూర్తి సమాచారం లేదు. అంటే ఇక్కడ ఈ ఆడబిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ ఆడబిడ్డ నిద్రిస్తున్నటువంటి సమయంలో ఈ ఆంజనేయులు ఎవరైతే తాత వరుస అవుతాడో ఈ ఆంజనేయులు ఏం చేశారంటే ఈ ఆడబిడ్డ యొక్క బట్టలన్నీ తీసేసి లైంగికంగా వేధించడం జరిగిందనమాట. ఈ లైంగికంగా వేధించిన క్రమంలో ఆ ఆడబిడ్డ నుంచి ఆ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డను చూసుకునేటటువంటి ఫ్యామిలీ వాళ్ళు ఆ విషయం అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఆంజనేయులు చేసినటువంటి ఈ దారుణం గురించి వివరించి చెబితే ఆ అమ్మాయితోటి, అంటే ఆంజనేయుల్ని మండిపట్టడం మానేసి ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని బెదిరించారనమాట. ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, చెప్తే మాత్రం ఊరుకోమని చెప్పి తన చెల్లికి, అంటే సారీ తన అక్కకి, kuwait లో ఉన్నటువంటి అక్కకి ఫోన్ చేసి, మీ కూతుర్ని మేము చూసుకునే పరిస్థితి లేదు, ఇప్పుడు మీ కూతుర్ని తీసుకువెళ్ళండి అని చెప్పగా ఆమె వచ్చి, తల్లి వచ్చి బిడ్డని తీసుకుని ఎక్కడో చోట హాస్టల్ ఏర్పాటు చేద్దామని వచ్చింది. వచ్చి ఇన్ని రోజులు అంటే ఇన్ని సంవత్సరాలుగా తన చెల్లి కుటుంబం సక్రమంగా చూస్తున్నారు కదా తన కూతుర్ని, ఇప్పుడు ఏం జరిగిందమ్మా చెప్పు అని ఆ బిడ్డని తల్లి అడిగితే ఆ తల్లికి ఆ బిడ్డన ఆ బిడ్డ చెప్పినటువంటి విషయాలు విని షాక్ అయ్యి తన భర్త kuwait లో ఉన్నాడు కదా ఆంజనేయ ప్రసాద్, అతనికి ఫోన్ చేసిందనమాట. ఫోన్ చేసి ఇలా మన కూతురికి ఇలా అన్యాయం జరిగింది, ఎవరైతే తాత వరుస అవుతాడో అతను లైంగికంగా వేధించాడని చెప్తే ఈ ఆంజనేయ ప్రసాద్ షాక్ అయ్యి కన్నీళ్ల పర్యంతమై ఆ తర్వాత తన భార్యతోటి సరే, జరిగినటువంటి విషయాన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయి, కంప్లైంట్ చేస్తే అక్కడి నుంచి మనకి చట్టపరంగానే మనం మనకి న్యాయం జరుగుతుంది అని చెప్పగా ఆ భార్య ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగినటువంటి విషయం మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి కంప్లైంట్ రూపంలో ఇస్తే ఆ తర్వాత పోలీసులు ఏం చేశారంటే ఆ ఆంజనేయులు ఎవరైతే ఉన్నారో దారుణం చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని పోలీస్ స్టేషన్కి పిలిపించి మాట్లాడి మందలించి పంపేయటం జరిగింది. అలా పంపించిన తర్వాత కూడా వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటే ఈ ఆంజనేయుల ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళ యొక్క బంధువర్గాలకి మొత్తానికి మేము ఇలా డబ్బులు కట్టి వచ్చాము బయటికి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేదని చెప్పడంతో ఆ తండ్రి తనకి జరిగినటువంటి అన్యాయానికి, తన కూతురికి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేసే దిక్కు లేదా, ఈ వ్యవస్థలు ఇలా ఉన్నాయని కోపం చెంది తన మామ వరుస అయినటువంటి ఆంజనేయుల్ని దారుణంగా చంపేశాడనమాట. దారుణంగా kuwait నుంచి వచ్చి రాత్రి రాత్రి ఎవరికి తెలియకుండా వచ్చేసి చేయాల్సిన పని చేసేసి kuwait వెళ్ళిపోయాడు. అంటే ఈ తప్పు వ్యవస్థలదా లేక ఆంజనేయ ప్రసాద్దా? మీరే తెలియజేయాలి.